కాబట్టి వాడు ఆ టైంలో ఎలాంటి ఆలోచన చేస్తాడో కూడా చెప్పలేము అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు రుద్ర. ఇప్పుడేం చేద్దామంటావురా అని చెప్పనేసరికి ఆ సత్యను లేపేద్దాం బాపు, ఆ సత్యను లేపేస్తే ఇక ఆ క్రిష్ గాడు ఒంటరివాడు అవుతాడు. అప్పుడు వాడిని మనకి వీలుకి తగ్గట్టుగా వాడుకోవచ్చు. అప్పుడు ఎట్టి పరిస్థితిలోనే కూడా వాడు మన జోలికి రాడు. ఇక వాడు చచ్చినట్టు మనకి తోడుగా ఉండడమే తప్ప మరొక ఆప్షన్ కూడా వాడికి ఉండదు అని చెప్పనేసరికి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఆ సత్యని చంపేస్తే క్రిష్ ఒంటరివాడు అవడం కాదు, వాడికి అదంటే పిచ్చి ప్రేమ, వాడు పిచ్చివాడైపోతాడు. అప్పుడు మనకి ఇక తోడు లేకుండా పోతాడు. ఇప్పుడు రాజకీయంగా ఎదగాలి అనుకునే సమయంలో వీడి తోడు లేకపోతే మనిద్దరం ఎదగడం చాలా కష్టమవుతుంది. మనిద్దరి భవిష్యత్తు బాగుండాలి అంటే వాడి జీవితంలో ఆ సత్య ఉండాలి. సత్యను చంపాలనే ఆలోచన కన్నా సత్య ఆలోచనని చంపాలి. సత్య ఏం ఆలోచిస్తుందో ముందుగానే తెలుసుకుని ఇక ఆ క్రిషిగాడిని మరింత మన వైపుకు తిప్పుకోవాలి అని చెప్పేసి రుద్రకి ఇక మహాదేవ చెప్తూ ఉంటాడు. అలాగే నేను వాడికి పెళ్లి చేశాను, వాడు ఏది కావాలంటే అది అందుకే ఇచ్చాను, వాడు సంతోషంగా ఉంటేనే ఇక వాడిని నేను ప్రేమగా చూసుకుంటున్నాను అనుకుంటాడు. వాడు చావుకు ఎదురెళ్తాడు, వాడు చావుకు ఎదురెళ్ళడమే కదా నాకు కావాలి అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు మహాదేవయ్య. సరే బాబు, నాకైతే మాత్రం ఆ సత్యను లేపేయాలనే ఉందని చెప్పి అంటూ ఉంటాడు. ఆవేశపడకు రుద్ర, ఆవేశపడితే పనులు జరగవు, ఆలోచనతో చెయ్యాలి, ఎప్పటికైనా అది జరుగుతుంది. అది ఇప్పుడప్పుడే కాదు, రాజకీయంగా ఈ బాపు ఎదిగిన తర్వాత అప్పుడు వాళ్ళిద్దరు అడ్డు తొలగించుకోవచ్చని చెప్పేసి మహాదేవయ్య రుద్ర ఇద్దరు కుట్ర చేసుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే తన బామ్మ ఒప్పుకుంటుంది, మీ ఇద్దరు కలిసి సంతోషంగా ఉండడమే కావాలి అని చెప్పేసి తన బామ్మ ఒప్పుకోవడంతో ఇక క్రిష్ అయితే ఎలాగైనా సరే ఈరోజు సత్యతో ఒకటవ్వాలి, సత్య నేను ఇద్దరం సంతోషంగా జీవితాన్ని మొదలు పెట్టాలి, ఇద్దరి బంధాన్ని బలపరుచుకుంటే రేపు అన్న రోజు ఇద్దరి మధ్య ఎలాంటి పొరపచ్చాలు లేకుండా ఉంటాయి. సత్య సత్య అంటూ సత్య చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఏంటి క్రిష్ అని చెప్పేసి అంటూ ఉండగా, సత్య అది కాదు సత్య, ఏంటిదంతా అని చెప్పి అంటూ ఉండగానే, సత్య బామ్మ చెప్పింది నువ్వు విన్నావు కదా, అవును ఏం చెప్పారు బామ్మ అని చెప్పేసి అంటూ ఉండగానే, అదే బామ్మ చెప్పారు కదా మనిద్దరం కలిసి సంతోషంగా ఉండొచ్చని చెప్పింది కదా బామ్మ, బామ్మని నేను ఒప్పించాను కదా. ఏంటి క్రిష్ ఇదంతా, మంచి రోజు చెడ్డ రోజు అంటూ ఏమీ లేదా, మంచి రోజులు చాలానే పోయాయి, మంచి రోజు అనుకున్నది మనకి చెడు రోజుగా మిగిలిపోయింది. ఆ రోజు మంచి ముహూర్తం అని చెప్పి బామ్మ మంచి ముహూర్తం పెట్టించింది, కానీ ఆ రోజు బాపు మీద అటాక్ జరిగింది, ఇక నేను కత్తిపోటుకి గురయ్యాను. అది మంచి రోజు అవుతుందా? మంచి చెడులు అనేది మన మనసును బట్టి ఉంటుంది సత్య, రోజును బట్టి ఉండదు. అవును క్రిష్ అని చెప్పేసి ఇక సత్య అంటూ ఉంటుంది. సత్యని ఎలా అయితే ఒప్పిస్తాడు, సత్య క్రిష్ల బంధం ఒకటవడానికి ఇక ఇద్దరు సిద్ధపడతారు. ఈరోజు మనిద్దరం కలవాలి, ఇక మనిద్దరి బంధాన్ని బలపరుచుకోవాలి, మన ప్రేమకు ఇక ప్రతిరూపంగా మరో రూపాన్ని రూపుదిద్దుకోవాలని చెప్పేసి క్రిష్ చెప్తూ ఉంటాడు. అలాగే క్రిష్ సత్యకి దగ్గర అవడానికి సిద్ధమైపోతాడు. కానీ ఇక్కడ భైరవి మాత్రం వీళ్ళిద్దరూ కలవకూడదు, ఎట్టి పరిస్థితిలోని కూడా వీళ్ళిద్దరూ ఒకటి కాకూడదు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. భైరవి అయితే అమ్మ మీరు ఆ రోజు ప్లాన్ చేశారు, నిజంగా చిన్నబాబు ఆ లడ్డూలన్నీ తినేసి ఉంటే ఆ రోజు ఇక అయ్యగారిని కాపాడడం చాలా కష్టమయ్యేది. కానీ చిన్నబాబు ఆ లడ్డూ తినకుండా ఉండడం వల్లే ఆ రోజు అయ్యగారిని కాపాడగలిగాడు. కానీ ఎటు నుంచి ఎటు తేడా వచ్చినా ఆ రోజు అయ్యగారి ప్రాణానికి ప్రమాదం జరిగేది, చిన్నబాబు ప్రాణానికి ప్రమాదం జరిగింది. ఇక తన భార్య పుణ్యమా అంటూ బ్రతికారు. ఇప్పుడు కూడా మనం ఏదైనా ప్రయత్నం చేసి జరగకూడదు జరిగిందంటే ఆ తర్వాత ఇంట్లో అందరూ నష్టపోవాల్సి వస్తుందని చెప్పి పంకజం అంటూ ఉంటుంది. నీ ఆలోచన కూడా కరెక్టేనే, ఆ రోజు నేనే తప్పు చేశానేమో, నిజంగా ఆ దేవుడే కాపాడినట్టున్నాడు నా పెనిమిటిని అని చెప్పేసి భైరవి అనుకుంటూ ఉంటుంది. కానీ వాళ్ళు కలవకూడదు, వాళ్ళు కలిస్తే ఈ భైరవి అనుకున్న ప్లాను కుదరదు, అది వెళ్ళిపోవాలి ఇంట్లోంచి, అది ఎట్టి పరిస్థితిలోని కూడా ఈ ఇంట్లో ఉండకూడదని చెప్పేసి భైరవి అనుకుంటూ ఉంటుంది. వాళ్ళ బంధం ఒకటవ్వకూడదు, కానీ వాళ్ళని ఆపడం ఎలాగా? క్రిష్గాడు ఎంతసేపు దాని కొంగు పట్టుకునే తిరుగుతున్నాడు. వాళ్ళిద్దరూ ఒకటవడానికి ఈ పెద్దావిడ ఓకే చెప్పేసింది. ఇక వాడు దాన్ని ఎక్కడ వదిలిపెడతాడు? అమ్మగారు మీరు ఒక్కరోజు ఆపుతారు, 2 రోజులు ఆపుతారు, ఏదో ఒక రోజు వాళ్ళిద్దరూ ఒకటవ్వాల్సిందే కదా. ఇద్దరు ఒకటవ్వకూడదని మీరు ప్రయత్నించే కన్నా ఇక ఆవిడ గారిని ఎలా బయటికి పంపించాలని ప్రయత్నించండి సరిపోతుంది అని చెప్పేసి పంకజం సలహా ఇస్తుంది. ఇక అలా భైరవికి కూడా ఆపడం తన వల్ల కాకపోవడంతో భైరవి ఏం చేయాలో అర్థం కాని అయోమయం పరిస్థితిలో ఉండిపోతుంది. ఇక్కడ సత్యకృష్ల బంధం మరింతగా బలపడుతుంది. సత్యకృష్లు ఇద్దరు కూడా భార్యాభర్తలుగా ఒకటైపోతారు. ఇద్దరు ప్రేమతో ఒకటవడం, అలాగే క్రిష్ సత్యకి మాట ఇవ్వడం జరుగుతుంది. బాపు ఎమ్మెల్యే అయిన తర్వాత నీకు నచ్చినట్టుగానే ఉంటాను సత్య, ఎప్పటికీ నీకు నచ్చని పని నేను చెయ్యను అని చెప్పేసి చెప్తూ ఉండగానే ఇక సరే క్రిష్, కానీ ఎప్పుడూ కూడా నిన్ను నువ్వు కాపాడుకోవడానికి ట్రై చేయి, నీకోసం ఈ సత్య ఉందని మాత్రం మర్చిపోకంటూ సత్య అంటూ ఉంటుంది. అలా సత్య క్రిష్ల మధ్య బంధం అయితే బలపడిపోతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరిగిపోతుంది. సత్య క్రిష్ కలవాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.